అందరికీ నమస్కారం. నా పేరు కొత్తపల్లి సతీష్ కుమార్. ముందుగా teenmar Mallanna గారికి ధన్యవాదాలు. ఈరోజు ఒక ఫేక్ న్యూస్ క్రియేట్ చేసి దాన్ని సోషల్ మీడియాలో పెట్టి చక్కర్లు కొట్టిస్తున్నటువంటి teenmar Mallanna గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఒకవేళ నాకు ఎవరైనా అలా డబ్బులు ఇచ్చి నేను ఎవరైనా మోసం చేసి ఉంటే వాళ్ళ ఆధారాలతో పాటు కోర్టుకు వెళ్ళే ఆస్కారం ఉంటుంది. పోలీస్ వాళ్ళు ఏదో పట్టించుకోలేదని చెప్తున్నారు. పోలీస్ వాళ్ళు ఎవరైనా కూడా న్యాయ న్యాయాలు చూసిన తర్వాతనే వాళ్ళు కోర్టుకు పంపిస్తారు. ఇప్పుడు అక్కడ వచ్చి ప్రెస్ ముందు మాట్లాడే వ్యక్తి ఎవరైతున్నారో అన్ని అన్ని నిరూపణ అయిన తర్వాతనే జైలుకు పోయేసి వచ్చినటువంటి వ్యక్తిని teenmar Mallanna నన్ను ఇంటికి నుంచి తీసుకొని వెళ్ళి మీ మీ కమ్యూనిటీ నుంచి ఎవరు లేరు నువ్వు రా అని చెప్పి నన్ను మా ఇంటికి వచ్చి మరి తీసుకొని వెళ్ళి పెట్టి నాతోని బ్లాక్మెయిల్ స్టార్ట్ చేసి మూడు రోజుల నుంచి నన్ను బ్లాక్మెయిల్ గురి చేసి ఈ రోజు ఆ వీడియో చేయించి దాని సోషల్ మీడియా చక్కర కొట్టిస్తున్నటువంటి teenmar Mallanna, నువ్వు అందరిని చేసినట్టు నన్ను చేస్తే నడవదు. నేను ప్రతిదీ ఆధారంతోని ప్రతి ఆధారంతోని నేను కూడా తొందరలోనే ప్రెస్ మీట్ పెడతా. నేను లోకల్లో లేని టైంలో నువ్వు ఈ చక్కర్లు కొట్టిపించే వారం ఏదో కరెక్ట్ కాదు. యూట్యూబ్ ఛానల్ మిత్రులకు అందరూ కూడా తెలియజేస్తున్నాను, మీరు ఫస్ట్ కనుక్కోండి, న్యాయ న్యాయాలు కనుక్కోండి. ఒక సైడ్ పెట్టడం కాదు, రెండు సైడ్లు వినండి అసలు ఏం జరిగింది. అరవై లక్షలు ఇచ్చినటువంటి వ్యక్తి ఆరు వేలు పెట్టుకొని కోర్టుకు పోలేడా? వాళ్ళు ఒకరు నిజంగా అరవై లక్షలు ఇస్తే కోర్టుకు పోలేడా? అక్కడ పేరు లేకుండా ఏదో మ్యాటర్ పెట్టేసి సతీష్ ఏదో చేసిండు అని చెప్పి క్రియేట్ చేసి ఈ యూట్యూబ్ ఛానల్ వాళ్ళు ప్రచారం చేయడం కరెక్ట్ కాదు. దీన్ని మానుకోండి. నేను గురువారం రోజు నేను సోమాజిగూడ ప్రెస్ క్లబ్ కాడ నేను ప్రెస్ మీట్ పెడుతున్నాను, ప్రతిదీ నిరూపిస్తాను. ఎందుకంటే నేను ఎలాంటి తప్పు చేయలేదు. జయశంకర్ సార్ సేవా సంస్థతో నేను సేవ చేసిన తప్ప ఎక్కడ కలెక్షన్ కూడా చేయలేదు నేను ఆయనలాగా. మల్లన్న అనే వ్యక్తి నన్ను తీసుకొని వచ్చి బ్యానర్లు వేయించుకొని నా మీద లేనిపోని ఏదో బ్లాక్మెయిల్ నా మీద ఏదో సృష్టించి గతంలో జరిగినటువంటి మెడికల్ సీట్ అని చెప్పి అదని అది అందరూ తెలుసు, అది కోర్టులో నడుస్తుంది కేసు. అది అది చేసినామా చేయలేదని తెలుస్తుంది. తెలియక ముందుకే దాన్ని తీసుకొచ్చి పాత కేసులు పెట్టేసి బ్లాక్మెయిల్ చేసి నాకు డబ్బులు ఇవ్వని అడగడము, నన్ను బెదిరించడము, నువ్వు జనగాంలో పోటీ చేయొద్దు, జనగాంలో నా మనుషులు ఉంటారు అని అవన్నీ చెప్పడం, ఆయన బ్లాక్మెయిల్ చేయడం ఇదంతా కరెక్ట్ కాదు మల్లన్న. ఇలాంటి వ్యక్తిత్వాన్ని మార్చుకో. ఇప్పటికైనా నువ్వు బీసీల కోసం న్యాయం చేస్తున్నావు, బీసీ స్థాపన పార్టీ, బీసీ రాజ్య పార్టీ ఒకటి పెట్టినావు, దాన్ని బీసీల కోసం ఉపయోగించినట్టు చేసుకో. అంతేగాని నువ్వు ఏదో అగ్రవర్ణ కులాల కాడ పోయి నువ్వు అడుకొచ్చుకునే విషయం కూడా అందరూ తెలుసు. నువ్వు ఇప్పుడు ఆ పార్టీ ఎట్లా నడిపిస్తున్నావు కూడా అందరూ తెలుసు. ఆల్రెడీ ఆ రామకృష్ణ గారు మొత్తం చెప్పింది నీ గురించి. అయినా సరే మార్పు అనేది ఉంటుంది ప్రతి మనిషిలో, నువ్వేమైనా మారినవేమో అనుకోని చెప్పి నీతో నడదామని చెప్పి ఆ పార్టీలోకి రావడం జరిగింది. అయినా ఆ పార్టీలో ఎలాంటి కండువా కూడా మేము కప్పుకోలేదు. కప్పుకోకముందే మాకు చాలా విషయాలు తెలిసిపోయినాయి. నువ్వు నీ వెంట ఉన్న వాళ్ళకి చేస్తున్న మోసాలని కూడా మాకు తెలిసి మేము సైడ్ చేయడం జరిగింది. నీ నీ బ్లాక్మెయిల్కి నీ బెదిరింపులకి ఎవరు భయపడేది లేదు. నీ బ్లాక్మెయిల్ రాజకీయాలు మానుకొని బీసీలకు న్యాయం చేసే చేయలేకుండా నువ్వు ఇంట్లో కూర్చో అంతే. బీసీలకు చేసే వాళ్ళు చాలా మంది ఉన్నారు. నువ్వు బీసీలా ఎవరైతే బీసీ మహానుభావుల ఫోటో తీసేయమని చెప్పి నువ్వు బ్యానర్ వేస్తుంటే అలాంటి వ్యక్తిత్వం నీది. నువ్వు మమ్మల్ని కించపరిచేలా వీడియోలు చేసి ఏదో చేసినామని క్రియేట్ చేసిన మాత్రం ప్రజలు ఎవ్వరు నిన్ను నమ్మరు. దయచేసి యూట్యూబ్ మిత్రులందరికీ ఒకటే చెప్తున్నాను, మీరు కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత ఇలాంటి వార్తలు స్ప్రెడ్ చేయండి. ధన్యవాదాలు.